TDP అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఫైబర్‌నెట్ కేసులో భారీ ఊరట లభించింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో సీఐడీ నమోదు చేసిన ఈ కేసును vijayawada ACB court కొట్టివేసింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న చంద్రబాబుతో పాటు ఇతరులందరికీ క్లీన్ చిట్ ఇస్తూ తుది తీర్పు వెలువరిచింది. విచారణ చివరి దశకు చేరుకున్న సమయంలో కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో అసలు ఫిర్యాదుదారుడైన fibernet corporation మాజీ ఎండీ madusudhan రెడ్డి ప్రాజెక్టు వల్ల ప్రభుత్వ ఖజానాకు ఎలాంటి నష్టం వాటిల్లలేదని పేర్కొంటూ కేసును ఉపసంహరించుకుంటున్నట్లు గత నెల 24న కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. దీనికి ప్రస్తుత ఎండీ గీతాంజలి శర్మ కూడా అభ్యంతరం లేదని మరో అఫిడవిట్ సమర్పించారు. ఫైనల్ జడ్జిమెంట్కి ముందు వైసీపీ నేత, కార్పొరేషన్ మాజీ చైర్మన్ గౌతమ్ రెడ్డి ప్రొటెస్ట్ పిటిషన్తో కోర్టును ఆశ్రయించారు. తన వాదనలు వినాలని కోరారు. అయితే ఈ పిటిషన్కు విచారణ అర్హత లేదని స్పష్టం చేసిన న్యాయమూర్తి పి భాస్కర్ రావు దానిని తిరస్కరించారు. ఆ తర్వాత వెంటనే ఫైబర్‌నెట్ ప్రధాన కేసును కూడా కొట్టివేస్తూ తీర్పు ఇచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.